హనమ్మ హాయ్ చెప్పవా? హనీ, హనీ హాయ్ చెప్పు. హాయ్ చెప్పవా? హాయ్ అండి అని చెప్పవా? అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారని అడగవా? అడిగినవా? తాకు ఊపుతుంది చూసారా? అందరూ బాగున్నారా అని అడుగుతుంది అన్నమ్మ. అంతేనానమ్మ? ఓలు పిచ్చి తల్లి, అదిగో తాకు చూడు ఎలా ఊపుతుంది. అందగత్త, అన్నీ తెలుసు అందగత్తకి, తెలియని అంటూ ఏం లేదండి. ఇంకో రైస్ అయిపోతుంది, సన్నిగాడు లేడు, ఇంకా కలుపుతున్నా నేనే. కాస్త లేట్ అయిపోయింది ఇవాళ, చీకటి కూడా పడిపోయింది. బయట కనిపిస్తుందా లేదా మీకు? ఎప్పుడు నేను పెందలాడే కలిపేస్తా కదా, ఇవాళ చీకటి పడిపోయింది కలపటానికి. ఏ టైం అయిద్దో తెలీదు. ఇవాళ కాస్త లేట్ అయిద్దండి. నైట్ వీడియో అని చూడకుండా అయితే ఉండమాకండి ప్లీజ్ అండి, ఫుల్ వీడియో చూడండి.
ఇంకోటి ఐదుగురు ఉన్నారు కదా. 1, 2, 3, 4, 5. ఈ కొత్త ప్లేట్లో పెట్టే రోజు రైస్. అమ్మ అయితే అక్కడ ఫుడ్ పెడుతుంది. ఇక పిల్లలందరూ రోడ్డు ఎక్కేసారు, ఇంకా మేము తగ్గేదిలే అంటున్నారు.
అదే ఇదిగమ్మా తల్లికి తల్లి నువ్వు తిను అందగత్త.
ఇద్దా నువ్వు తిను. కొత్త ప్లేట్లు నువ్వు మూల పంపించేసారు రోడ్డు చివరికి.
పంపించు. అదే అదే అటు వెళ్ళి పెడదాం అన్నా.
ఇగో వీళ్ళు ఈడ తింటున్నారు.
వీళ్ళు కూడా ఉరికొచ్చారు.
అందరూ
వైట్ ఉరికొచ్చింది అటు. ఈ క్యాన్ తీసుకొని వెళ్ళిపోయి నువ్వు.
నువ్వు ఎడ తిన్ను దా బుడ్డి, నువ్వు ఇట్రా దా ఇట్రా, నువ్వు ఎడ తిను. ఇగో నువ్వు బాగా అరవటం నేర్చావు, అరవటం ఆపి తిను, అర్థమైందా? ఈసారి అరిచావు అయిపోయావు నువ్వు నా చేతిలో. నువ్వు తినే మొత్తం. ఇంకోసారి అరిచావు అయిపోయావు బుడ్డి. ఈ బుడ్డిదైతే ఆడ తింటుంది డివైడర్ మీద. ఇస్త్రాకులు మర్చిపోయాము అందుకని ఇదే ఆడ తింటుంది.
ప్లేట్లు ఉన్నాయిగా.
ఏందో మరి వీళ్ళు రావట్లా. ఏయ్ అరవకుండా ఇట్రా. వీళ్ళకి అటు సైడ్ పెట్టు ప్లేట్లు చెప్తా, అటు సైడ్ రైట్ సైడ్ పెట్టు.
ఐదు తినరా.
అమ్మా అందగత్త, అయ్యో అయ్యో ఇక్కడ ఉన్నాయిరా. సరే వీడికి ఎక్కడికే అందించాలంట మూడు దారికి. దమ్మా
ఆడొచ్చాడు చూడు, బ్రౌన్ కలర్.
ఇగో దమ్మా అందగత్త, దా బుడ్డి పళ్ళేస్తుంది.
అమ్మా బుడ్డి చూడు మమ్మీ,
దా
పిలు బుడ్డి దాన్ని పిలు.
దమ్మా.
రా బుడ్డి.
ఏ మీరు వెళ్ళండి బుడ్డి, ఆగు వాళ్ళ కాడికి వస్తాను.
డైట్రా లేకపోతే అరవ మాక.
దా నాన్న వీళ్ళని గద్దించవా నువ్వు దిగి వీటిని గద్దించు.
దా ఆడ తిను.
దా.
దా బుడ్డి, నీకోసమే బుడ్డి పెట్టింది, నువ్వు తిను ఫస్ట్. అరే నువ్వు ఆడు బారా, నువ్వు తిన్నావు పా, నువ్వు తిన్నావు. దా ఇట్రా, నేను దగ్గరుంటే నువ్వు తినేటట్టున్నావు, లేకపోతే తినేటట్లేవుగా. దా తిను. ఏయ్ ట్రా. ఇదిగో చూడండి, నేను గదివానని చెప్పేసి పడుకుండిపోయింది. మళ్ళీ ఎంత ఉంది ఎందుకు మరి కొడతావా? కొడితే అయిపోయి ఈసారి నీ. దా ఇట్రా, నువ్వు ఇట్రా. మమ్మీ అయితే ఫుడ్ ఆడ పెడుతుంది, అక్కడ పెడుతుంది అమ్మ ఫుడ్. నేను ఆడికెళ్తే వీళ్ళంతా అటు వచ్చేస్తున్నారు, గోల గోల చేస్తున్నారు. అందుకే నేను ఇక్కడే ఉన్నా. అవునా కదా బుడ్డి, నువ్వు గోల చేస్తున్నావు లేదా?
ఇప్పుడు కొత్త బ్యాచ్ వచ్చారు. ఇంకో పాత ఇక్కడే ఉంది వాళ్ళ అన్న అమ్మాయి.
ఇది ఉందా? ఆలీలు అరుస్తున్నారు అసలు తెగ. పిల్లలు మామూలు కాదు.
అమ్మ తల్లి తల్లి సపరేట్గా తింటదమ్మ, పిల్లలు అస్సలు తినరు.
అదిగో పిల్లలు సపరేటు, తల్లి సపరేట్.
ఇంకో దాబుడ్డి
ఏడా ఇదిగో పిల్లలు అటు ఉన్నారు.
ఇంకో గజ్జలు కూడా వచ్చేసి
కంచులు వీళ్ళిద్దరు. ఇది గజ్జల గుర్రం వైట్, ఇది మామూలుది కాదు ఇది అసలు. ఇప్పుడు కింద ఇది లేదు కాబట్టి దీంట్లో తలబెట్టేది, లేతే తలబెట్టి చొక్కలు చూపించేది.
కరెంట్ లేదు.
పిల్లలు చూడు తాకు ఊపుతుంది తింటుంది ఇది. నేనన్నా అనుకుంటా.
పెడిగిరి వేస్తా,
పాలు పెడిగ్రీ కదా అది.
అదే కలిపా తింటున్నారు పిల్లల వరకు అయితే. వీళ్ళకి కూడా అర్థం కొంచెం ఎంత బుడ్డి అందగత్త నువ్వు కూడా తిను, ఈ అందగత్తకు కూడా ఇష్టం. నీ ప్లేట్ నువ్వు తినొచ్చుగా, నీకు నువ్వు తిను. ఇంకొండాలి కదమ్మా.
వీళ్ళందరూ వచ్చారు కదా మమ్మీ.
అందరూ వచ్చారు ఇక్కడికి. అయితే మనకే మంచి. ఏ పోటీలు పడొద్దు, ఆగండి.
3, 6, 7 ఉన్నారు. ఇది చూడు, దీంట్లోనే తింటుంది ఇది.
ఈ బ్రౌన్ అమ్మోళ్ళని ఏమొక్కటే కనపడుతుంది అన్న. అక్కడ ఒకడు ఉన్నాడు. వీళ్ళ తక్కిన పిల్లలు కనపట్ల. వీళ్ళందరూ మారిపడ్డారు, ఎటు వెళ్ళిపోయారు తెలియట్లా.
అదేలే.
తెలివితే అట్లా. నువ్వెందుకు ఇక్కడ ఉంటున్నావు? దాన్ని వదిలేసి బ్రౌన్ కలర్ దాన్ని. అది కాదు.
ఇదిగో అది కూడా వెళ్తే బాగుంటుంది. అది వెళ్ళట్లా. ఆ ప్లేట్ ఉందా? ప్లేట్లో అన్నం తింటలేదు.
నేను దమ్మా గచ్చు నీట్గానే ఉందండి, ఇదంతా బాగుంది కాబట్టి ఇక్కడ పెడుతున్నాను.
ఈ అరవటమే ఏందమ్మా?
దబ్బుటి దా అంతకత్త తిను.
ఇదిగో మీ ఇద్దరు వస్తానండి.
సరే నేను
ఇంకో 2 ప్లేసుల్లో పెట్టు, మనం వెళ్ళాక తింటారు.
సరే. ఆడు రానివ్వట్లేదు బుడ్డిగాన్ని.
ఇంకో 2 ప్లేస్. రానత్త వాడు ఒక సైడ్ ఉంటాడు, మీరు తింటారు.
ఇంకో దమ్మా బుడ్డిరా, నాలుగు సంవత్సరాలు
అదే ఇది వస్తుంది చూడు.
అవి వెళ్ళి తినిపో. అందుకు పిల్లల్ని తినవ్వలేదు, పిల్లల్ని తినవ్వట్లేదు.
మనం వెళ్ళే తినిద్దిలేరా, ఎక్కిద్దిలే అదే, అది వెళ్తుంది.
సరే
అరే నువ్వు అయిపోతావు వచ్చావంటే. ఇది ఇస్రాక్లో పెట్టే లాస్ట్లో బాగానే ఉంది.
అమ్మ బుడ్డి తల్లి తల్లికి అన్నం పెడతాను.
రైస్ ఇది. ఇది రైస్
ఇంకో అమ్మ అందుకత్తా ఇంకోట.
చూస్తుంది ఇది. ఈడెవడు మమ్మీ?
మళ్ళీ నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? అక్కడ తిన్నవ్వలేదా? అదే అక్కడ ఎక్కనివ్వలేదు బుడ్డిది.
వీళ్ళందరూ రావట్లేదుగా.
ఇదిగో
బుడ్డిది కూడా తింటది వెళ్ళి పోటీగా. అమ్మ బుడ్డి తింటుంది, అది వెళ్ళిపోయింది.
ఏం చెబుతూ
నువ్వు బుడ్డిదానికో భయపడితే ఎలానే?
బుడ్డి ఇట్రా, పెడికిరి ఎక్కడ ఉందిరా? మీరు రైస్ కంటే ఇది తినురా, పాల్లో నానబెట్టింది, పాల్లో నానబెట్టింది తింటుందండి బాగానే. నువ్వు తిను బుడ్డమ్మ. అన్నం అంతా అయిపోయి ఆఫ్ చేసేసి బుడ్డిగా. ఎంతమంది ఉన్నారు పిల్లలు? ఐదుగురే ఉన్నారుగా, ఆరుగురు కాదు ముందు ఐదుగురే కదా.
ఐదుగురే మమ్మీ. నువ్వెందుకు మమ్మీ పెంచుతున్నావు నువ్వు?
గజ్జి చదువుతుందిలేరా అమ్మ. అందకత్త అరే అందకత్తం తినవ్వట్లేదు అంత కొంచెం అతనికి పెట్టవా?
దూరంగా పెట్టు మమ్మీ.